Hi guys, welcome to our channel. Icon star Allu Arjun Tollywood star hero King Nagarjuna కు సపోర్ట్ చేయడమే అనుకుంటున్నారా? ఇది నిజం. కింగ్ నాగార్జున సినిమా కోసం ఏకంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రమోషన్ చేస్తున్నారు. అంతేకాదు, నాగార్జున మూవీ వెళ్ళేటప్పుడు తన ఫ్యాన్స్ ని రెండు లారీలు పేపర్లు తీసుకెళ్లాలని సూచించారు. ఇంతకు ఆ మూవీ ఏంటి, నాగార్జున మూవీకి బన్నీ ప్రమోషన్ చేయడం ఏంటి అని భావిస్తున్నారా? అయితే ఈ వీడియోలో మీకోసం.
నాకిప్పుడే తెలియాలి.
చెప్పు.
తెలుగు సినిమా చరిత్రలో కొత్త శకానికి నాంది పలికిన సినిమాల్లో ఒకటి శివ. 1989లో విడుదలైన ఈ మూవీ సెన్సేషనల్ సృష్టించింది. సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో కింగ్ నాగార్జున హీరోగా తెరకెక్కింది. ఈ మూవీ కింగ్ నాగ్ కెరీర్ లోనే కాదు, మొత్తం తెలుగు సినిమా ఇండస్ట్రీలో కూడా ట్రెండ్ సెట్టర్ గా మారింది. తాజా క్లాసిక్ కల్ట్ మూవీ నవంబర్ 14న రీ రిలీజ్ కానుంది. ఈ సందర్భంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రత్యేక వీడియో విడుదల చేయగా అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అల్లు అర్జున్ తన వీడియోలో మాట్లాడుతూ, శివ సినిమా రిలీజ్ అయ్యి దాదాపు 36 ఏళ్ళు అవుతుంది. ఇది కేవలం తెలుగు సినిమాకే కాదు, మొత్తం భారతీయ సినిమా చరిత్రలో ఒక ఐకానిక్ మూవీ. శివ వచ్చిన తర్వాతే సినిమాలు ఎలా తీయాలో, ఎలా ప్రజెంట్ చేయాలో మారిపోయింది. టెక్నికల్ గా, థీమ్ వైజ్ గా ఈ సినిమా కొత్త దారిని చూపించిందని అన్నారు. అంతేకాకుండా బన్నీ సరదాగా మాట్లాడుతూ, ఈసారి శివ సినిమా రీ రిలీజ్ అవుతుందంటే కింగ్ నాగార్జున గారి ఫ్యాన్స్ థియేటర్స్ కి రెండు లారీల పేపర్లు తీసుకెళ్లాలి అని కామెంట్ చేశారు. ఈ మాటలు అభిమానుల్లో జోష్ క్రియేట్ చేస్తున్నాయి. సోషల్ మీడియాలో రెండు లారీల పేపర్స్ అనే పదం ట్రెండింగ్ అవుతోంది. నాగార్జున ఈ వీడియోలో తన ఎక్స్ అకౌంట్ లో షేర్ చేస్తూ, "Dear Allu Arjun, two lorry thanks" అని సరదాగా రిప్లై ఇచ్చారు. ఈ పోస్ట్ అభిమానుల్లో జోష్ నింపుతోంది. 1989 అక్టోబర్ 5న విడుదలైన శివ సినిమాను రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించగా అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మించింది. ఇందులో కింగ్ సరసన అమల నటించగా రఘువరన్ భవానీ పాత్రలో కొత్త రకం విలనిజాన్ని ప్రేక్షకుల ముందు ఉంచారు. ఇంకా ఇళయరాజా అందించిన సంగీతం సినిమాకు మరింత బలాన్ని ఇచ్చింది. చిన్న, శుభలేఖ సుధాకర్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఈ చిత్రం కేవలం బాక్సాఫీస్ హిట్ మాత్రమే కాకుండా టెక్నికల్ గా తెలుగు సినిమాకు కొత్త దశను చూపించింది. Steady cam shots, realistic locations, rough background score వంటి అంశాల్లో దర్శకుడు ఆర్జీవి ఒక నయా ట్రెండ్ సెట్ చేశారు. ఈ సినిమాతో భారతీయ సినీ పరిశ్రమ మొత్తం తెలుగు సినిమా వైపు చూసేలా చేసిందంటే అతిశయోక్తి కాదు. శివ విజయంతో రామ్ గోపాల్ వర్మ హిందీ వెర్షన్ శివ కూడా రూపొందించి అక్కడ కూడా సూపర్ డూపర్ హిట్ అందుకున్నారు. ఇలాంటి బ్లాక్ బస్టర్ కల్ట్ మూవీ 35 సంవత్సరాల తర్వాత అత్యాధునిక టెక్నాలజీతో 4K remaster version లో విడుదల కాబోతుంది. ఇక శివ రీ రిలీజ్ అక్కినేని ఫ్యాన్స్ పెద్ద పండుగలా జరుపుకునేందుకు రెడీ అవుతున్నారు. Thank you guys. మరో స్టోరీతో మేము ముందు.